హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ వ్యవస్థలు. వ్యవస్థ నెగ్గింది, సిబిఐ నెగ్గింది. ఇరవై ఒకటో తారీఖు హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టు ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పదకొండు నుంచి ఇరవై సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్. ఆయన జైలుకి వెళ్ళి పదహారు నెలలు జైలు జీవితాన్ని గడిపి బెయిల్ మీద, కండిషనల్ బెయిల్ మీద బయట ఉన్నారు. ఆ కండిషన్లో భాగంగా ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకు హాజరు కావాలి. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాను, నేను వస్తే ప్రభుత్వానికి చాలా ఇబ్బంది, నాకు సెక్యూరిటీ కల్పించాలి, అది ప్రజల ఆస్తికి చాలా ఇబ్బంది, ప్రభుత్వానికి చాలా ఖర్చు కూడా. రెండోది, నేను రెగ్యులర్గా ప్రజల కార్యక్రమాల్లో సమీక్షల్లో బిజీగా ఉంటాను, టైం ఒకటి వృధా అవుతుంది, మనీ ఒకటి వృధా అవుతుంది, కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి నన్ను మినహాయించండి అని ఆయన కోర్టుని గతంలో వేడుకున్నాడు. Telangana high court. High court Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ రోజు ఆయన అడిగిన అభ్యర్థిని ఓకే చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు మెట్లు ఎక్కలేదు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు మీద ఉన్న కేసులు చాలా ప్రధానమైనవి. దాదాపు నలభై వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించారు అనేటువంటి కేసులు. అంటే ప్రభుత్వ లెక్కల్లో నలభై వేల కోట్లు అంటే, ఆ రోజు రెండు వేల పదకొండు నాటి లెక్కల్లో నలభై వేల కోట్లు అంటే ఆస్తి విలువ ఈనాటి లెక్కల్లో ఎంత ఉండొచ్చు మీరే అంచనా వేసుకోండి. సో ఇంత క్రిమినల్ కేసు మామూలు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఆర్థిక నేరాలు అనేటువంటిది క్రిమినల్ నేరాల కంటే చాలా ప్రమాదకరం. అందులో ప్రజాప్రతినిధిగా ఉండి ఆర్థిక నేరాలకు పాల్పడితే వాళ్ళ విషయంలో టైం బాండింగ్ విచారణ చేర్పించాలి అనేది సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది. రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని రాజశేఖర్ రెడ్డి కుమారుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది మధ్య ఇలా సంపాదించాడు అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభియోగం. మరి సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం టైం బాండింగ్తో విచారణ జరగాలి కదా. ఎక్కడ రెండు వేల పదకొండు, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు గడిచి వస్తుంది? ఈ కేసులు ఇంతవరకు తేలలేదు. ఈ కేసులు ఇంతవరకు తేలకపోవటానికి విచారణకు జగన్మోహన్ రెడ్డి గారు సహకరించకపోవటం, డిశ్చార్జ్ పిటిషన్లు పదే పదే వేయటం కారణం అనేది సిబిఐ చేస్తున్న వాదన. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఇప్పటి వరకు చాలా మంది జడ్జీలు మారారు, చాలా మంది జడ్జీలు మారారు. జడ్జి మారిన ప్రతిసారి మళ్ళీ కేసును మొదటి నుంచి వింటారు. అందులోనూ మొదటిగా వాదింపబడేది డిశ్చార్జ్ పిటిషన్. దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి కేసులు టూ లేట్ అవుతూ వస్తున్నాయి అనేది సిబిఐ వాదన. ఏదేమైనా ఈ దేశంలో సిబిఐ ఇన్ని సంవత్సరాలుగా ఒక కేసును తేల్చలేకపోతుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులే కావచ్చు. ఈ మాత్రమే కాదు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును కూడా సిబిఐ ఇన్ని సంవత్సరాలు తేల్చలేకపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి ఈడీకి ఒక పెద్ద ఛాలెంజ్గా మారారు, మన వ్యవస్థలకు ఒక పెద్ద ఛాలెంజ్గా మారారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు, నిర్దోషి, అదైనా తేల్చి చెప్పొచ్చు. కానీ అది చెప్పరు, దోషి అన్నదాన్ని నిరూపించి శిక్ష వేయించారు. నిజానికి కనుక శిక్ష వేపించి కనుక ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాదు. ఒక విషయం మీరు లాజిక్గా ఆలోచించండి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్లు సంపాదించుకున్నాడు అనే కనుక ఆరోపణ నిజమై ఉంటే ఆయనే స్వయంగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఇంకెలా సంపాదించుకుంటాడు? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకున్నాడు, సొంతంగా చేతికి అధికారం వచ్చింది అనుకోండి, ఇంకెంత సంపాదించుకుంటాడు? సిబిఐ ఆరోపణ నిజమనుకుని ఒకసారి ఆలోచించండి పరిస్థితి ఎలా ఉంటుందో. మరి నిరూపించాల్సిన బాధ్యత సిబిఐదే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ముఖ్యమంత్రిగా ఉండి లక్షల కోట్లు సంపాదించాడు అనుకుంటే ఆ తప్పు సిబిఐది కాదా? ఆ తప్పు ఈది కాదా? పాత కేసులు తేల్చకపోవటం వల్లే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి పాత కేసులు తేల్చి కనుక ఉండి ఉంటే, రెండున్నర శిక్ష సంవత్సరాలకు పైగా కనుక శిక్ష పడి కనుక ఉండి ఉంటే ఆయన ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోయేవాడు, ఆయనకున్న ఎమ్మెల్యే పోస్ట్ పోయి ఉండేది, ఆయన ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు కాదు. జైల్లో ఉన్నంతకాలం పదవిలో ఉండటానికి అనర్హుడయ్యేవాళ్ళు, జైలు నుంచి వచ్చిన తర్వాత పది సంవత్సరాల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు అయ్యేవాడు. అంటే సిబిఐ ఈడీ కేసులు తేల్చకపోవడం ఫలితంగా మళ్ళీ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయగలుగుతున్నాడు. ఎందుకంటే కేవలం నిందితుడిగా మాత్రమే ఇంకా ఉన్నాడు కాబట్టి, శిక్ష పడలేదు కాబట్టి. అంటే ఈ పరిస్థితికి కారణం సిబిఐ ఈడీనేగా. ఒకవేళ జనం సొమ్ము లూటీ అయ్యింది గత జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన అనుకుంటే దానికి ఖచ్చితంగా సిబిఐ ఈడీ బాధ్యత వహించాలి. సరే, ప్రస్తుత విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మన యూరోప్ పర్యటనకు వెళ్తూ కోర్టు పర్మిషన్ అడిగారు. ఆయన కోర్టు పర్మిషన్ మేరకే విదేశాలకు వెళ్ళాలి, ఎక్కడ ఎప్పుడు వెళ్ళినా సరే. అలానే నాంపల్లి సిబిఐ కోర్టు నేను యూరోప్ వెళ్ళాలని అడిగారు. అడిగినప్పుడు సార్ మీ సమాచారాన్ని సిబిఐకి ఇచ్చి వెళ్ళండి, తిరిగి వచ్చాక వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కండి అని కోర్టు చెప్పింది. ఆయన ఈ నెల పద్నాలుగు కోర్టు ముందుకు వ్యక్తిగతంగా హాజరు కావాలి కోర్టు ఆదేశాల మేరకు. ఆయన యూరోప్ వెళ్ళారు. యూరోప్ వెళ్ళిన తర్వాత ఆయన ఇచ్చిన సమాచారం తప్పుడుగా ఉంది, ఆయన తప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చి వెళ్ళారన్న విషయాన్ని సిబిఐ గుర్తించి కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. తప్పుడు సమాచారం ఇచ్చి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు అని. ఆయన పర్యటనని రద్దు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కూడా కోర్టును అడిగింది, సిబిఐ అడిగింది. సిబిఐ ఎప్పుడైతే ఈ అఫిడవిట్ కోర్టులో వేసిందో ఈ విషయం తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనని అర్ధాంతరంగా ముగించుకొని రావాల్సిన డేట్ కంటే ముందే తిరిగి ఇండియాకి వచ్చేసారు, బెంగళూరు వచ్చేసారు. ఎందుకు? ఒకవేళ కోర్టు కనుక జగన్మోహన్ రెడ్డి గారిని మీ పర్యటన ముగించుకొని రావాల్సిందే అని కనుక ఆదేశాలు ఇచ్చుంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఇబ్బంది అయ్యేది. కాబట్టి ఆయన ముందుగానే పర్యటన ముగించుకొని వచ్చారు. సరే, అది అయిపోయింది. కానీ పద్నాలుగో తారీఖు లోపు కోర్టు ఆదేశాల మేరకు నాంపల్లి సిబిఐ కోర్టు ముందుకు రావాలి కదా, అది కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరంగా ఉంది. అందుకని ఆయన ఒక మెమో దాఖలు చేశారు. నేను ఒక పార్టీకి అధినేతగా ఉన్నాను, నేను అక్కడ రావాలంటే ప్రభుత్వం చాలా సెక్యూరిటీ కల్పించాలి, అది చాలా ఇబ్బంది, కాబట్టి నాకు రాకుండా వ్యక్తిగత ఆధారం నుంచి మినహాయింపు ఇవ్వండి, నా తరపున వకల్తాగా నా అడ్వకేట్ వస్తారు, లేదంటే వీడియో కాన్ఫరెన్స్లో హాజరవుతానని చెప్పేసి ఆయన ఒక మెమోని కోర్టులో దాఖలు చేశారు. ఆ మెమో కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐని కోర్టు ఆదేశిస్తే సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేసింది. ఏమని దాఖలు చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏదో ఒక కారణంతో ఇలా కోర్టు రాకుండా ఉంటారు, అతనికి వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇవ్వద్దు, ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా కాదు అని సిబిఐ చెప్పే ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే సిబిఐ ఇలా అఫిడవిట్ దాఖలు చేసిందో జగన్మోహన్ రెడ్డి గారికి విషయం అర్థమైంది, నన్ను ఖచ్చితంగా కోర్టు రమ్మంటదని. ఇప్పుడు ఆయన మెమోని వెనక్కి తీసుకొని, అంటే ఆయన దాఖలు చేసుకున్న మెమోని వెనక్కి తీసుకొని ఇప్పుడు రిక్వెస్ట్ పెట్టుకున్నారు, పద్నాలుగో తారీఖు లోపు హాజరు కావాలి కదా, నాకు ఇరవై ఒకటి వరకు టైం ఇవ్వండి, నేను వచ్చి హాజరవుతాను, వ్యక్తిగతంగా వచ్చి హాజరవుతాను అని చెప్పేసి కోర్టుని టైం అడిగారు. అంటే ఈ నెల ఇరవై ఒకటి లోపు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ముందుకు రాబోతున్నారు. మోస్ట్లీ ఇరవై ఒకటో తారీఖు వస్తారనేటువంటి సమాచారం వైసీపీ శ్రేణుల నుంచి మనకు అందుతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి తగ్గక తప్పలేదు. చాలా తర్వాత కోర్టు ముందుకు రాక తప్పలేదు. కానీ ఇకనైనా సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని వేగవంతం చేయగలిగితే, వాస్తవాలు తేల్చగలిగితే, ఏది వాస్తవమైతే అది, ఒకరు తప్పు చేసి ఉంటే తప్పు చేశాడని, తప్పు చేయకపోతే తప్పు చేయలేదని తేల్చగలిగితే ప్రజలకు మంచిది, ఆంధ్రప్రదేశ్కి మంచిది, దేశానికి మంచిది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.